Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఒంటరిగా ఉన్నప్పుడు మన ప్రార్థన, మన యొక్క హృదయంలో ఉన్నటువంటి వేదన మన దేవుడు తొలగించి ఆ ఒంటరి బ్రతుకుకి ఒక అర్థాన్ని ఇస్తాడు మన దేవుడు. మనము దీవారాత్రులు దేవుని సన్నిధిలో కూర్చొని ఆ నాలుక తడారిపోయేంత వరకు చేసిన ప్రతి మనవిని కూడా ఆయన ఎప్పుడూ మర్చిపోడు. అంతటి కృప కలిగిన దేవునికి స్తోత్రము కలుగును గాక. యోసేపు ఒంటరి జీవితం గడుపుతాడు. పాపం ఎంత కష్టపడతా, ఎంత వేదనను దిగమింగుతా ఉన్నాడో లేఖనంలో చదువుకుందాం. మనకి కూడా వేదన, హృదయంలో బాధ ఉప్పొంగినప్పుడు చేసేదేం లేక ఒప్పందం పడతాం, సెటిల్మెంట్ చేసుకుంటాం. మనతో ఉన్నటువంటి మనుషులతోటి మాట్లాడి ఒప్పందం చేసుకుంటాం. అయితే మనం రోజు ప్రార్థన చేస్తాం చూడండి, మన దేవుడు ఆయన మన ప్రార్థన ఏం చేస్తాడంటే మర్చిపోడు. ఆయన కళ్ళు మూసుకొని చెవులు మూసుకొని ఉండే దేవుడు కాదు. మనం చేసినటువంటి ప్రార్థనలు, ఆయన కొరకు మనము పెట్టినటువంటి మొరలు, ఆయన కొరకు మనము ఏ మొరపైతే మొర మొర అయితే పెట్టినామో ఆ మొరను ఆయన వినకుండా మర్చిపోడు, సహాయం చేస్తాడు. మనుషులతో మనం ఒప్పందం చేసుకొని ఉంటాం కదా, ఈ ఒప్పందాలని మేలును పొందుకొని కూడా మర్చిపోయేటువంటి దరిద్రులు ఉంటారు. కొన్ని బతుకులు ఉంటాయి, ఆ బతుకులకి ఎంత మేలు చేయండి, చర్మం తీసి వాళ్ళకి చెప్పులు కుట్టించినా సరే ఇసుమంత మానవత్వం అనేది ఉండదు. ఆమేన్. దేవునికి ఘనత కలుగును కాక. ఇసుమంత, ఇసుమంత అంటే ఎంత? అది ఏదో కొద్దిగా, ఇంత మానవత్వం కూడా ఉండదు. చెప్పులు మన చర్మం ఒలిచి వాళ్ళకి చెప్పులు కుట్టిస్తే ఆ మానవత్వం కూడా వాళ్ళకి గుర్తుకు రాదు. అంతటి దరిద్రులు ఉంటారు. పాపం పోయి పోయి ఈ యోసేపు అటువంటి దరిద్రుడితోటే అటువంటి దరిద్రుడితోటే సెటిల్మెంట్ చేసుకుంటాడు. ఏమనంటే ఆదికాండము నలభై అధ్యాయము పద్నాలుగో వచనం, కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొని నా యందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాటలాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము. ప్లీజ్ నన్ను మర్చిపోగాకు. ఒంటరిగా వేదనలు పడతా ఉన్నా, భయపడతా, బాధపడతా, శ్రమ అనుభవిస్తా, కష్ట కష్టాలను జేబులో వేసుకొని తిరుగుతా ఉన్నా. ఆమేన్. కష్టాలను జేబులో వేసుకొని తిరుగుతా ఉన్నా అని అక్కడ ఉన్నటువంటి మనుషునితోటి ఒప్పందం పడితే ఆ దరిద్రుడేమో పాపం యోసేపును మర్చిపోతాడు. యోసేపును మర్చిపోతాడు. యోసేపు ఉన్నటువంటి ఆ కష్టాలు, ఆ ఇబ్బందులు ఎంత భయంకరమో అనుభవిస్తేనే తెలుస్తుంది. అంతటి శ్రమలో కూడా యోసేపు ఆ మనుషునికి మేలు చేసే విధంగా ప్రయత్నం చేసి మేలు చేస్తాడు. యోసేపు మేలు చేస్తాడు. మనం కూడా అనేక పర్యాయాలు, అనేక సందర్భాల్లో దేవుని ప్రేమను బట్టి మన చేతనైనంత సహాయం చేస్తే మనల్ని కూడా ఇలాగనే మోసం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఇలాగనే మనల్ని కూడా వాడుకొని వదిలేసేటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి దరిద్రులకి దేవుడు ఏం చేయాలో అదే నిర్ణయించి పెడతాడో అదే జరుగుతుంది. ఎటు పోదు. ఆయన చేతిలో ఉన్నటువంటి మనకి ఎవరైతే ఇబ్బందులు పాలు చేస్తారో, ఎవరైతే మనల్ని శ్రమ పెడతారో వారికి దేవుడు తప్పకుండా కాంటా పెట్టి మరీ వాళ్ళకి ఇవ్వాల్సింది దేవుడు వాళ్ళకి ఇస్తాడు. తూచి కాంటా పెట్టి సరిగ్గా కాంటాలో వస్తుందా లేదా అని చూసి వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. మేలైతే కాదు, వాళ్ళకి చేయాల్సింది దేవుడు చేస్తాడు. ఎందుకంటే దేవుని ప్రజల్ని వీళ్ళదేం లేదు కదా, తెలివి తక్కువ వాళ్ళు, పిచ్చోళ్ళు, తెలివి ఉండదు వీళ్ళకి, ఎంత ఉపయోగపడాలో అంత ఉపయోగపడతారు అని ఇట్లాగా వాడుకోవాలని చూస్తారు చూడండి. అటువంటి వారికి దేవుడు ఎంతగా కీడు చేయాలో అంత చేస్తాడు. ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అయితే మన జీవితాల్లో ఆయన మేలు తప్పకుండా వస్తుంది. ఆ తర్వాత ఇద్దరు సెటిల్మెంట్ చేసుకొని సెటిల్మెంట్ చేసుకొని ఇలాగా యోసేపు అనుకుంటాడు, నేను మంచిగా సెటిల్మెంట్ చేసుకున్నా, ఇక నాకు ఏముంది, ఇక ఇక రేపే బయటికి పోతా, ఆ ఇంట్లో నుంచి బయటికి పోతా రేపే అని ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ వాడేం చేసిండు, చూద్దాం మనం. ఆదికాండము నలభై అధ్యాయము ఇరవై మూడో వచనం, ఆ చివరి వచనంలో రాయబడి ఉన్నది. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతను మరిచిపోయెను. అయిపోయింది. ఏదైతే యోసేపు జరగకూడదు అనుకున్నాడో అదే జరిగింది. ఏమనుకుంటాడు ఇక, వీడు బయటికి పోయిండు, వీడికి నేను మేలు చేసినా కదా, వాడికి నేను మేలు చేశా, మేలు చేస్తే వాడు కూడా నాకు మేలు చేస్తాడు అని ఎదురు చూస్తా ఉండు వాడి కోసం. వాడేమో ఈ యోసేపును మర్చిపోతాడు. ఇక వాడు అవసరం తీరింది, గట్టును పడ్డాడు, వాడు గట్టు ఎక్కిండు. ఈ గట్టు ఎక్కిన తర్వాత ఇట్లా తిరిగి చూస్తాడేమో అనుకుంటే ఆడ వాడు కనీసం వెనక్కి తిరిగి చూడటం కాదు కదా, తల కూడా ఇట్లా తిప్పట్లే. వెనక ఏం జరుగుతుందో అనేది పక్కకు పెట్టండి, వాడు తల కూడా ఇట్లా సైడ్ కూడా తిప్పటల్లా. వాడిని అవసరం తీరినాక వాడు చూడండి మర్చిపోయిండు, మర్చిపోయిండు యోసేపుని. వాడు అవసరం తీరిన తర్వాత గుర్తు పెట్టుకోలే, అట్లాగనే వెళ్ళిపోయిండు. కానీ దేవుడు చేస్తూ ఉన్న వాగ్దానము నేటి దినాన మర్చిపోడు. వాడు మనల్ని మర్చిపోతే మర్చిపోనండి. వేదనలతోటి మనం దేవునికి ప్రార్థన చేసినాం కదా, ఆ వేదన ఆలకించిన దేవుడు ఏమంటా ఉన్నాడు అంటే, ఈ రోజున దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై అధ్యాయము ఆరో వచనం, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. దేవునికి స్తోత్రము కలుగును కాక. నీవు నేను ఉదయకాలమే లేచి ప్రార్థన చేస్తా ఉన్నా, నా దేవుడు కదా, నా విజ్ఞాపనలకు చెవియొగ్గు. ఇప్పుడు సమయం ఎంత తెలుసా? సరిగ్గా నాలుగు ఇరవై, ఉదయకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాలు. ఈరోజు మధ్యాహ్నం అంటే పది గంటలు పదకొండింటి అప్పుడు అట్లాగా ప్రార్థన చేయటానికి కుదరదని ఇప్పుడే చేస్తా ఉన్నా. పదింటప్పుడు వీడియో అప్లోడ్ అవుతుంది. నాలుగు గంటల ఇరవై నిమిషాలకు లేచి ఇప్పుడు నేను వాక్యం చెప్తా ఉన్నా. ఎంత ప్రయాస, ఎంతగా దేవుని కొరకు నడుం కట్టుకొని, ఎంతగా దేవుని కొరకు చేతులు బలపరుచుకొని, పాదాలను బలపరుచుకొని ఆయన వెంబడి అనుసరిస్తూ ఉన్నాం కదా. ఈ విజ్ఞాపనలు, ఈ పనిని దేవుడు మర్చిపోడు, చెవిలో వేసుకొని ఉంటాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. సరిగ్గా ఉదయకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాలు అయింది. ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తూ ఉంటే మన ప్రార్థన జీవిత కాలం అంతా కూడా మన హృదయంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని ఆయన కాపాడుతాడు, ఎప్పుడూ విడిచిపెట్టడు. ఈ సెటిల్మెంట్ చేసుకొని ఈ మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు మోసాలు చేస్తారు, కానీ దేవుడు చేయడు. దేవుని కొరకు మనము ఎంతగా ప్రయాసపడతామో, మన హృదయంలో ఉన్నటువంటి ఆ బాధను ఎంతగా ఆయన సన్నిధిలో మనము కుమ్మరింపజేస్తామో అంతగా ఆయన మన విజ్ఞాపనలకి చెవినిస్తాడు. ఆమేన్. వింటాడు. మన విజ్ఞాపనని ఆయన విని మనకు ఆదుకునేటువంటి ఆయన చేతిని చాపుతాడు. ఆమేన్. ఆదుకొనగలిగిన దేవునికి ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, పరలోకపు తండ్రి, మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ, అయ్యా, నిజముగా మా విజ్ఞాపనలను చెవిన పెట్టుకునే పరలోకపు తండ్రి, మీ చెవులలో ఉన్నటువంటి మా కన్నీటిని, మా యొక్క విజ్ఞాపనలను మీ పరిశుద్ధతను బట్టి జ్ఞాపకము చేసుకొని మాకు సహాయము దయచేయమని దినమంతయు తండ్రి మీ దయగలిగిన నామమును, మీ కృప కలిగినటువంటి అయ్యా కీర్తిని ధ్యానము చేయుచు నిన్నే అనుసరిస్తూ ఉండగా మనుషులు అయ్యా వారి యొక్క సహాయము వ్యర్థము, వారితో చేసుకున్నటువంటి ప్రతి నిబంధన నిరర్థకమగును. కానీ నీ యందు తండ్రి మా విశ్వాసము వ్యర్థము కాదు అని లేఖనాలు సెలవిస్తూ ఉండగా నిన్ను ఆశ్రయించినటువంటి వారి జీవితాల్లో నీ చేతి కార్యములు కనపడుతూ ఉండగా ఈ దినమున తండ్రి అంతటి కార్యములను మీ ప్రజల జీవితాలలో ఈ పరిచర్యలో జరిగించమని మాకు ఇమ్మానుయేలు దేవుడవుగా తోడయ్యుండి మా విజ్ఞాపనలను అన్నిటినీ చెవినబెట్టిన నీవు ఉన్నటువంటి ప్రతి మనవిని కూడా ఆశీర్వదించమని, దీవించమని దయగలిగిన మీ పాదముల యొద్ద యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.